విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటరు వస్తుంది, చారిత్రక ఒప్పందం కుదిరింది కాబట్టి ఇది చారిత్రకము, ఇంతవరకు ఎక్కడా లేదు అనేటటువంటి విధంగా చెప్తున్నటువంటిది ఎల్లో మీడియాలో చెప్తున్నారు, అట్లాగే కూటమి నేతలు చెప్తున్నటువంటిది. అయితే ఇది ప్రజలకు ఉపయోగము అనేటటువంటిది అయితే చాలా మంచిది, చాలా శుభ పరిణామం చెప్పుకోవాలి. కానీ ఇందులో విమర్శలు ఉన్నాయి, అట్లాగే వీరికి అభినందనలు కూడా వెల్లువెత్తుతున్నటువంటి విషయం. మరి ఇందులో అసలు ఈ డేటా సెంటరు ఏమిటి, దీనివలన ప్రజలకు ఏ విధంగా ఉపయోగం, ఏ విధంగా అపకారం, లేకపోతే ఏమిటి? ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి. అట్లాగే కొందరు రాజకీయ నిపుణులు, కొందరు నిపుణులు, సైంటిఫిక్ నిపుణులు కూడా దీని మీద ఆరోపణలు చేస్తున్నటువంటిది. ముఖ్యంగా డేటా సెంటరు అన్నటువంటి దీనికి గతంలో అదానీ వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఒప్పందం చేసుకున్నటువంటి విధంగా, అయితే ముందు ఈ డేటా సెంటర్ వారు పెడతామని అంటే కొన్ని వేల కోట్లు, 25,000 26,000 కోట్లు మీకు రాయితీల రూపంలో మీకు ఫ్రీగా ఇస్తే ఈ రాష్ట్రం ఏమవుతుంది, ఈ రాష్ట్రం ఆర్థికంగా నష్టపోతుంది. మరి దానివల్ల ఉద్యోగాలు 200 ఉద్యోగాలు ఇస్తామంటే అది సరికాదు, 25,000 ఉద్యోగాలు మాకు ఇస్తామంటే మేము ఒప్పందం కుదుర్చుకుంటామంటే అప్పుడు వాళ్ళు ఓకే అంటే దాని మీద ఒప్పందం కుదుర్చుకోవడం, దాన్నే ఇప్పుడు కొత్త సీసాలో పాత నీరు పోసినట్లుగా దాన్నే తీసుకొచ్చి అదానీ పేరు రాకుండా జాగ్రత్త పడి ఈ గూగుల్ డేటా సెంటరు రైజన్ కంపెనీతో టైఅప్ అయ్యి ఇట్లాగా తీసుకొచ్చామనేటటువంటి విధంగా చెప్తున్నటువంటిది. 1,88,000 మందికి ఉద్యోగ కల్పన జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఈ డేటా సెంటర్ విషయమే 200 ఉద్యోగాలే వస్తాయి అంటున్నారు. ఇందులో ఏది నిజము ఏది అబద్ధము అన్నటువంటిది మనం ఆలోచిస్తే, కానీ ముఖ్యంగా దానికంటే ముందు డేటా సెంటర్ వలన ప్రజలకు ఎట్లాగా, దీనికి చాలా ఎక్కువ విద్యుత్ కావాలి రన్ చేయడం కోసం. మరి రన్ చేయాలంటే ఇది రన్ చేస్తున్నప్పుడు చాలా హీట్ జనరేట్ అవుతుంది, దానికి తగినటువంటి వాటర్ ఉండాలి, అట్లాగే కూల్ చేసే సిస్టమ్ ఉండాలి. ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి కోసం మనం థర్మల్ పవర్ మీద ఆధారపడామనుకోండి, పడినప్పుడు ఏమవుతుంది, అది పొల్యూషన్ పెరిగిపోతుంది. పొల్యూషన్ పెరిగి ప్రజలకు అది ఒక వ్యాధులు వచ్చేటటువంటి, పొల్యూషన్ ఎక్కువైతే వ్యాధులు వచ్చేటటువంటి పరిస్థితి. ఇప్పుడు already pollution, motor vehicles pollution ఇట్లాంటివన్నీ చూస్తున్నాం కదా. మరి ఎట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి? మరి ప్రజలకు హాని కలిగినప్పుడు ఎంత ఉపయోగకరమైనటువంటిది అయినా కానీ ప్రజలే లేకపోతే ఉపయోగం ఏముంది అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నటువంటి పరిస్థితి. వాటర్ పరంగా సమస్య ఎదుర్కోవాలి, ఎలక్ట్రిసిటీ పరంగా సమస్య ఎదుర్కోవాలి, హీటు, అట్లాగే ఇదంతా రుగ్మతలు రావటం, ఇదంతా భయంతో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ డేటా సెంటర్లకు వ్యతిరేకంగా అమెరికాలో కూడా ప్రజలు వ్యతిరేకించారు. అలాగే పోర్ట్ వాషింగ్టన్లోని కానీ అట్లాగే వర్జీనియాలోని కానీ ప్రజలు ప్లకార్డులు పట్టుకొని రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఈ డేటా సెంటర్లు మాకొద్దు బాబాయ్ అని చెప్పేసేసి. ఎందుచేతంటే డేటా సెంటర్లకు పెద్ద మొత్తంలో విద్యుత్ కావాలి, వాటర్ కావాలి, ఇవన్నీ కూడా తర్వాత ప్రజలకి భారం పడిపోయేటట్టు, ప్రజలు ఇబ్బంది పడిపోయేటటువంటి విధంగా వస్తుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ వాళ్ళు వద్దంటే అక్కడ అమెరికాలో పెట్టాల్సినటువంటి అమెరికాకు సంబంధించినటువంటి ఈ కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ను ఇతర దేశాలలో పెట్టుకునేటానికి వాళ్ళు ఉపయోగించుకునేటటువంటి విధంగా ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీని మీద ఈ విధంగా ప్రజలకు ఒక ఇంత నష్టము ఉంది. మరి ఇక్కడ 1,80,000 88,000 ఉద్యోగాల రూపకల్పన అన్నారు, ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. తీరా మాసు చూస్తే అదే పేపర్లలో 200 ఉద్యోగాలు వస్తాయని రాయటం, ఇట్లాగా మరి వైసీపీ కూడా 200 ఉద్యోగాలని ఆరోపించటం, మరి డేటా సెంటర్ వలన ఉపయోగం ఎంతవరకు ప్రజలకు ఉంటుంది అన్నటువంటిది ఇది ప్రభుత్వమే సరైనటువంటి రీతిలో ప్రజలకు చెప్పాలి అని ఇప్పుడు ప్రజలు భావిస్తున్నటువంటి విషయము. నమస్తే.